లోటస్ రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి పూర్వ జన్మలో మనం ఎవరం అసలు గత జన్మలో మనుషులుగా పుట్టామా లేకపోతే మరి వేరే ఏదైనా జన్మ మనం ఏ వృత్తి చేసేవాళ్ళం ఎవరికైనా కష్టాలు కలిగించామా మోసాలు చేశామా ఇవన్నీ కూడా మనకి జన్మ చాట్ని బట్టి మనం చాలా చాలామందిని కనుక మనం కొనక చూసుకున్నట్లయితే ఏమండి నేను రోజు పూజలు చేస్తున్నానండి పూజలు చేస్తున్నా సరే నాకు ఏది కలిసి రాట్లేదు ఏ పూజలు చేయనటువంటి వాడు కోటీశ్వరుడు అయిపోతున్నాడు అయిపోతున్నాడండి కారులో తిరుగుతున్నాడండి అంటారు అలాగే మరొకడు ఏమండి తెల్లారితేడు అందరినీ ముంచుతాడండి అయినా సరే వాడు బ్రహ్మాండంగా ఉన్నాడండి అంటారు మరి ఒక్కొక్కడైతే ఒక రాజకీయ నాయకుడు నాకు తెలిసినటువంటి రాజకీయ నాయకుడు జోసఫ్ గూడాలో ఇలా రేకులెత్తేసి ఇలా రేకులెత్తేసి దాంట్లోకి దూకేసి మరి ఆ కాలంలో అతను అతని అనుచరులు కలిసి అమ్మాయిలను పాడు చేసేసేవారని అనేవారు మరి ఇవన్నీ ఇలా రకరకాలు ఇప్పుడు మన జరగలేదా కలకత్తాలో డాక్టర్ అమ్మని చేయలేదా వాడు వాడికి వాడికి ఆ అత్యాచారం చేసిన వాడికి వాడు చేస్తాడు రేపు ఏదో శిక్ష వేస్తారు కానీ వాడికి నెక్స్ట్ జన్మలో ఎలా తెలుస్తుంది వీడిది చేశాడని కాబట్టి అలాగే ఎవరికైనా సరే మనము డబ్బులు ఎగ్గొట్టేసామనుకోండి రుణానుబంధ అనుబంధ రూపేణ పశుపత్ని సుధాలయం వాళ్ళు ఎవరో కాదు మనం పెళ్ళం పిల్లల రూపంలో వస్తారు వసూలు చేస్తారనమాట పిల్లలు ముఖ్యంగా అప్పులో కానీ మనం వాళ్ళ మీద అమితంగా ప్రేమ చూపిస్తాం కారణం ఏంటంటే పూర్వజన్మంలో వాళ్ళు వాళ్ళ డబ్బులు మనం తినేసాం కాబట్టి లగ్న చార్ట్లో మనకి గురు శని యొక్క కథలికల్ని బట్టి ప్లేస్మెంట్లను బట్టి అలాగే పన్నెండవ ఎంట ఉన్నటువంటి గ్రహాలు కానీ ఆ యొక్క స్థానాలను బట్టి మనం ఏంటంటే ఈ గత జన్మ అనేటటువంటిది మనం చెప్పగలుగుతాం మరి గురుడు యోగకారకుడు అని మనందరికీ తెలుసు అలాగే శని కర్మకారకుడు అని మనకు తెలుసు కర్మ కర్మఫల దాహత అయినా కాబట్టి ఆ శని నుంచి గురుడికి ఉన్నటువంటి స్థానాలు లేకపోతే ఆ గురుడి దృష్టి ఈ యొక్క శని మీద ఉందా శని యొక్క దృష్టి గురుడి మీద ఉందా శనికి గురుడు వెనకాల ఉన్నాడా ముందున్నాడా ఇలాంటి అనేకమైనటువంటి అంశాలతో పన్నెంట ఏ గ్రహమై ఉంది మరి పన్నెంట్లో ఉన్నటువంటి గ్రహాల్లో ఏ గ్రహాలు ఉన్నాయి ఏ రాశి ఉంది పన్నెండవది మరి ఆ ద్వాదశాధిపతి ఎక్కడున్నాడు ఆ పంచమాధిపతి ఆ షష్టాధిపతి ఉన్నాడు ఇలాంటి టెక్నికల్ ఇష్యూస్ అనేకమైనటువంటివి మనం చూడాలన్నమాట అందుకనే నాడీ శాస్త్రంలో వీళ్ళు పూర్వజన్మ ఏంటి ఇదేంటి అని ఆ తాళపత్ర గ్రంథాల ద్వారా మనకి చెప్తూ ఉండేవారు వైద్య కోవెల్లో మరి ఇప్పుడు కూడా అది కూడా బోగసైపోయినాయి అగస్తనాడి శివనాడి అన్నీ అయిపోయినాయి అనుకోండి కాబట్టి ఈ యొక్క పూర్వ జన్మలో ఎవరైతే గరుడు పురాణం క్లియర్గా చెప్పబడుంది మనం చేసినటువంటి పాపాల వల్ల మనం చేసినటువంటి పుణ్యాల వల్ల మనకి పుణ్యాలైతే ఎలాంటి సుఖాలు వస్తాయి ప్రతి పురాణంలో కూడా చెప్తారు విశేషించి మనకి ఈ చెడ్డ పనులు చేస్తే ఈ జ ఏ జన్మలో ఈ నెక్స్ట్ జన్మలో ఏ శిక్షలు వస్తాయి అనేటటువంటిది గురు చరిత్రలో చెప్పబడుంది అలాగే గరుడు పురాణంలో చెప్పబడుంది ఇప్పుడు ఇతరులు తింటున్నటువంటి అన్నాన్ని ధాన్యాన్ని దోచేసుకున్నాం అనుకోండి మనం వేరే వాడి పొట్ట కొట్టామనుకోండి నెక్స్ట్ జన్మలో మనం మెడతగా పుడతాము అలాగే మనకి వేరే వాళ్ళ నీళ్ళు నీళ్ళ దొంగతనాలు ఉంటారు చాలామంది బోర్ వాటర్ వేసేసి ఇక్కడ ఆమె కాలనీలోనే కదండి మనం నీళ్లే కదండి ఎవరు చూడొచ్చారు మోటార్ వేసేసుకొని లాగేసుకుంటున్నాం అవతల వాళ్ళకి రావాల్సింది అటువంటి వాళ్ళంతా కూడా చకోర పక్షులు అవుతారు అలాగే ఇతరుల్ని డబ్బును మోసం చేసేస్తున్నాం వాడిని అమాయకుడు కదండి నా అంటే నువ్వు కాదు మోసం చేయడం మోసం చేయచ్చు మోసకాపింపబడినటువంటి వాడు బాగుంటాడు నువ్వు మోసం చేసినటువంటి వాడు నువ్వే మళ్ళీ కర్మను అనుభవించాలి నెక్స్ట్ జన్మలో కాబట్టి మోసం చేసినటువంటి వాడు వాడేం చేస్తాడు శావకుడుగా లేకపోతే నీ బిడ్డగా రుణానుబంధ రూపేణ పశుపతిని సుతాలయాన్ని భార్యలాగా వచ్చి నీకు కంపల్సరీ నీ దగ్గర నుంచి అనా పైసలతో మొత్తం వసూలు చేస్తాడు ఇందులో మాత్రం సంశయం లేదు ఇప్పుడు విద్యాదానం విద్యాదానం చేయాలా నువ్వు విద్య వచ్చినటువంటి చాలామంది ఆధ్యాత్మిక ప్రవచనకారులు అవనాయండి ఈ జ్యోతిష మేము చెప్పుకుంటున్నామండి ఆ గురువులుగా ఉన్నటువంటి వాళ్ళు గురుస్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే మేము సిద్ధ గురువులం తర్వాత ఈ యొక్క జగద్గురువులం సద్గురువులం అని చెప్పుకునేటటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా బ్రహ్మరాక్షస జన్మ అనుభవించాలి ఎందుకంటే వీళ్ళు ఎవరికివే మీరు చెప్పింది ఎవరికి ఎవరికి చెప్పారు మీరు విద్య అక్కడ యువర్ టీచర్ టీచర్ చెప్తాడు స్టూడెంట్స్కి అంతేగాని ఏవో సొల్లు చెప్పేసి ప్రవచనాల కింద సొల్లు చెప్పేసి నేను జీవితాలను బాగు చేసేస్తున్నాను ఏదో వాడు వీక్ మైండెడ్ కాబట్టి వాడు వచ్చి అడుగుతాడు గురువుగారు నాకు బాగలేదండి ఇదండి అని అడిగితే మీరు ఎలా చెప్పాలా ఏదో ఒకడు ఇలా అంటాడు ఏదో ఆశ్రయిస్తే ఏదో జీవితాల్లో మనకి వాడి గవర్నమెంట్ జాబులు ఇస్తున్నట్టు ఏమిటది ఇలాంటి వాళ్ళంతా కూడా సరైనటువంటి యథార్థమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వకుండా యోని పూజలని వామాచార పూజలని కౌలాచార పూజలని ఇలాగ రకరకాల పూజలు ఇంకొకడు ఉంటాడు వాడేం చేస్తాడంటే కట్లు వేస్తున్నాను చేసినటువంటి మంత్రాలు శివుడు మంత్రాలు చాలా స్వల్పమైన ఓం నమ శివాయ ఓం నమో నమో నారాయణాయ ఇలాంటి మంత్రాలన్నీ పంచే సింపుల్ సింపుల్ అంటే వాడికి అర్జునుడు సాక్షాత్తు పర పశు ప ఈ యొక్క తపస్సు చేసి ఓం నమస్వా అనే సింపుల్ మంత్రంతో పాశుభతాస్త్రాన్ని సంపాదిస్తే అది వీడికి సింపుల్ మంత్రం అంటాడు మరి ఏముండాలిరా అంటే ఓం హ్రం హ్రీం హృమ్ అనే ఏదో ఒక దేవత పేరు చెప్తాడు వారాహి అనో ప్రత్యంగరనో ఇలాగా ఈ జనాలు కూడా షార్ట్ కట్ గాళ్ళు కావాలన్నమాట వీళ్ళకి షార్ట్ కట్ మెథడ్లలో తొందరగా పనులైపోవాలా ఇలా షార్ట్ కట్ మెథడ్స్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు అవైదిక ప పద్ధతుల్ని తర్వాత ఈ యొక్క అశాస్త్రీయమైనటువంటి పద్ధతుల్ని ఎంకరేజ్ చేసేటటువంటి వాళ్ళంతా కూడా బ్రహ్మరాక్షసు జన్మలెత్తుతారు రౌరవాది నరకాలకు వెళ్ళిపోవడం అనేటటువంటిది క్లియర్గా జరుగుతాయి మరి కొంతమంది మరి మానభంగాలే చేయక్కర్లేదు పూర్వజన్మ చెడ్డ పనులు అంటే మానభంగాలు చేసేయడం హత్యలే చేసేయడం అన్నట్టే మన మైండ్ వెళ్తుంది పాపం అంటే ఏమని చెప్తాం మనం పాపం అంటే దొంగతనం అని చెప్తాం లేదా వ్యభిచారం అని చెప్తాం ఎక్కువగా ముఖ్యంగా పాపం మాన కానీ మర్డర్లు చేయడం బ్రహ్మ బ్రాహ్మణ హత్య ఇలాంటివి చెప్తాం ఇప్పుడు నీ తల్లికి నీవు తిండి పెట్టకుండా ఉండడం అది కూడా హత్య నాయన నీ తండ్రిని ఓల్డేజ్ హోమ్లో చేసేయడం నువ్వు బాగా బాగా సఫిషియంట్ డబ్బు ఉండి అది కూడా నీకు హత్య నాయన అలాగే నీ పిల్లానికి భయపడి తల్లిదండ్రులని ఎక్కడో హాస్టల్లో వేసేయడం చెల్లెళ్ళ దగ్గర పెట్టడం ఇవన్నీ కూడా పరమ మహాపాపాలు పంచ మహా పాపకాలు సురాపానం ఇవన్నీ చేస్తున్నాం ఈరోజు బాగుందండి పార్టీ డ్రింక్ బాగుంది అంటు అంటున్నాం నెక్స్ట్ జన్మలో దాని పర్యవసానం మనం అనుభవించాల్సిందే మందు తాగే ప్రతి ఒక్కడు సిగరెట్ తాగే ప్రతి ఒక్కడు ధూమపానము ఇవన్నీ కూడా ఎవరైతే స్త్రీలని స్త్రీలని ఎవడైతే పొందుతాడో అటువంటి వాడు గాడిదల్లాగా పుడతాడు ఎవడైతే దేవుడు సొమ్ములు తినేస్తాడో వాడు కుక్కల్లాగా పుడతాడు అందువల్లనే కుక్కల్లో ఏమవుతుంది ఇలా ఇలా దులుపుకుంటాయి ఇప్పుడు దేవుడు సొమ్ము నేస్తున్నాం అండి చక్కగా అమ్మవారు బియ్యం ఎత్తుకుపోతున్నాం నెయ్యి ఎత్తుకుపోతున్నాం చీరలు దుబ్బేస్తున్నాం బాగానే ఉంటుంది ఇప్పుడు ప్రజెంట్ ఏం పర్వాలేదు నెక్స్ట్ జన్మలో కుక్కలు అయిపోతారనమాట కాబట్టి ఇవన్నీ కూడా గరుడు పురాణంలో క్లియర్గా చెప్పబడి ఉన్నాయి సమస్త పురాణాల్లో ఏ అధ్యాయంలో ఏ లైన్లో ఉన్నాయో ఆ పుస్తకాలు చదవాల్సినటువంటి అవసరం మీకున్న ఏ శ్లోకాల్లో అవేమి లేకుండా కేవలం నేను చదివేశానండి రామాయణం మహాభారతం చదివేశానంటే కుదరదు అన్నీ కూడా కాబట్టి ఈ యొక్క ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్పేటటువంటి ప్రవచనకారులు తమ సొంత తో అదే మహాపాపం అంటే దేవుడు చెప్పంది చేయడం చెప్పింది చేయకపోవడం కూడా మహాపాపమే ఒక బైబిల్ అయినా ఒక గ్రంథమైనా ఒక పురాణమైనా ఏదైనా సరే దేవుడు ఏదైతే మనకు చెప్పాడో దాన్ని మనం పాటించాలి మన సొంత కవిత్వాలతో చేస్తే అది మహాపాపం అది కాబట్టి ఈ యొక్క పురాణాలు చెప్పేటటువంటి ప్రవచనకారులు జ్యోతిష్య పండితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా యథాతథంగా లేకుండా వాడికి లక్ష రూపాయలు వేసేస్తాం యాభై వేలు వేసేస్తాం మోసం చేసాం ఫోన్లు స్విచ్ అప్ పెట్టేస్తాం ఆనందం చాలా బాగుంటుంది ఇప్పుడు తర్వాత నెక్స్ట్ జన్మలో ఎలా ఉంటుందంటే నువ్వు ఎండిపోయిన చెట్టులాగా చెట్టు ఉందండి గురు గురు చరిత్రలో క్లియర్గా చెప్పబడి ఉంది ఒక చెట్టు ఉంది దాని మీద పక్షులు వాళ్ళట్లా కొంగలు చెరువులు ఉన్నాయి ఆ చెరువుల్లో ఏ కొంగ కూడా వాళ్ళట్లా ఏమిటండి అని నృసింహ సరస్వతి స్వాముల వారిని అడిగితే వాడు విద్యావంతుడయి ఉండి వాడు అక్రమ పద్ధతుల్లో సంపాదించాడు ప్రజలకు కావాల్సినటువంటి న్యాయం చెప్పలేదు వాడు విద్య ఉండి కూడా ఎవరికీ ఉపదేశించలేదు వాడు స్వార్థపరుడు ఇటువంటి వాళ్ళంతా కూడా గ్యారంటీగా ఇలాగ అయిపోతారనమాట కాబట్టి ఈ చాలా మందికి భర్తలు చనిపోతూ ఉంటారు ఎందుకండి శృతిమించిన కామంతో గత జన్మల్లో మనం ఉన్నట్లయితే వాళ్ళకి అయితే నువ్వు పరితపించవో దాన్ని తీసి పడేస్తాడనమాట ఈ జన్మలో దేవుడు దే న్యూటన్స్ థర్డ్ ఎవ్రీ యాక్షన్ దెర్ ఇస్ అన్ ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ అందువలన ప్రతి చర్యకి ప్రతి చర్య ఉంటుంది శ్రీరామచంద్రుడు చెట్టు చాటు నుంచి వాలిని చంపితే అదే వాలి జరుడుగా ద్వాపర యుగంలో త్రేతాయుగంలో రాముడు చంపితే ద్వాపర యుగంలో రాముడు మళ్ళీ ఛాన్స్ ఇచ్చాడు ఆ వా ఆ యొక్క వాలి జర అనే బోయవాడిగా పుట్టి శ్రీకృష్ణ పరమాత్మను చంపుతాడు పరమాత్మ పరమ దయాళువు అందుకనే ఆ తన ద్వారా చంపబడినటువంటి వాడు మళ్ళీ తనను చంపుతాడని తెలిసినా సరే తన శిష్యుడి కింద జరతానంటే చేర్చుకొని వాడికి మా ఈ యొక్క విలువద్యను కూడా నేర్పి అర్జునుని మహానుభావుని చేస్తే వాడు బాణంతో శ్రీకృష్ణుడిని చంపాడు కాబట్టి ఈ విధంగా ఈ యొక్క పూర్వ జన్మల్లో మనం చేసినటువంటి పాపాల వలన ఇవన్నీ కూడా కష్టాలు అనేటటువంటివి సుఖాలు అనేటటువంటివి మనకు వస్తున్నాయి అయితే ఈ కష్టాలు ఎలా పోవాలండి అని అంటే పూజలు చేసుకోవడం వల్ల పోతాయి మంచి పనులు చేయడం వల్ల పోతాయి అని మనం చెప్పుకోవడం జరిగింది కేవలం చాలామంది ఏంటంటే ఈ పూజల కోసం ఈ ఉపన ఉపశమనం కోసం లక్ష రూపాయలు తీసుకొని యాభై వేలు ఎనభై వేలు తీసుకొని ఇది కాదు నాయన పేదవాళ్ళకి పెట్టండి మరి ఎవరైతే ఆర్ఫన్స్ ఉన్నారో అనాథ పిల్లలు వాళ్ళకి దానాలు చేయండి వాళ్ళకి తిండి పెట్టండి వార్ధక్యం ఓల్డ్ హోమ్స్ హోమ్స్లో తల్లిదండ్రులు మరి అందరినీ కూడా చెప్పేసి ఏ దిక్కు ఏ అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అన్నదానం చేయడం వారికి ఆశ్రయాన్ని కల్పించడం వాళ్ళకి వస్త్రదానాలు ఇవన్నీ కూడా చెప్పినట్లయితే బ్రహ్మాండంగా చేసినట్లయితే వీళ్ళందరికీ కూడా పూర్వజన్మాలు చేసినటువంటి కర్మలన్నీ కూడా తొలగిపోతాయి కేవలం పూజలు చేస్తూ కూర్చుంటేనే సరిపో కుంకాలు పసుపులు అగరబత్తీలు బాగా ఈజీగా ఉన్నాయా అవన్నీ పది రూపాయలు పెట్టేసి వేసేసి మరి నెక్స్ట్ నాకు కర్మలన్నీ పోవాలండి వీడు కూడా లక్ష రూపాయలు తీసేసుకొని కపట బ్రాహ్మల కపట జ్యోతిష్కుల కపట మంత్రగాళ్ళు వీళ్ళు చేసేసి పూజ అయిపోయింది వెళ్ళిరా నేను కర్మలన్నీ పోయినా వీడు వీడు తీసేస్తే పోతాయి ఆ కర్మలు కాబట్టి ఇప్పుడున్నటువంటి కాలంలో మరి జ్యోతిష పండితులు అవనాయండి లేకపోతే మంత్రగాళ్ళు అవనాయండి ఎవరైనా సరే లక్ష రూపాయలకు తక్కువ కాకుండా ఏ పూజలు చేయడం లేదు ఈ పూజల వల్ల ఏం ఫలితాలు వస్తున్నాయి కొంతమంది ఒక బ్యాచ్ ఉంటారు డబ్బులు వేయించేసుకోగానే స్విచ్ ఆఫ్ ఫోన్లు రెండో బ్యాచ్ ఉంటారు యోని పూజలు వామాచార పూజలు కౌలాచార పూజలు తర్వాత మూడో బ్యాచ్ లక్ష రూపాయలు పటరా రెండు లక్షలు పటరా పదిహేను లక్షలు పటరా హోమాలు చేసేస్తాం ఎక్కడ ఎవరు రాని గురువు అసలు గురువు గురువుని బట్టి నీకు శాస్త్రం వస్తుంది నువ్వు విధిని లిఖితాన్నే మార్చేస్తావా నువ్వు శాస్త్రాన్ని జన్మనే మార్చేస్తావా ఇంకో బ్యాచ్ నేను గురువుని సిద్ధ గురువుని సద్గురువుని జగద్గురువుని ఏకంగా ఫలానా పీఠానికి అధిపతిని నేను శంకరాచార్యని నడిచే దైవాన్ని ఇవి వీళ్ళంతా కూడా వీళ్ళ కంపల్సరీ వీళ్ళంతా రవ్రవ్వాది నరకాలకు వెళ్ళిపోతారు తర్వాత ఇది వీళ్ళు వెళ్ళిపోతారనేటటువంటి విషయం వాళ్ళకి తెలియదు ఆ తర్వాత వెళ్ళిన తర్వాత ఇప్పుడు మనం ఈ జన్మలో ఉన్నటువంటి దేవుడు సొమ్ము తినే ఇప్పుడు కుక్కలు కనబడుతున్నాయి మనకి అవన్నీ కూడా దేవుడు సొమ్ము తినేస్తున్నాయి అందుకే ఇలా అలా దులుపుకుంటాయి కాబట్టి ముందు దులుపుకునే ముందు మనకు అవన్నీ కూడా ముడుచుకొని పడుకున్నప్పుడు దానికి అన్నీ తెలుస్తాయి అదే గత జన్మ అంతా గుర్తొస్తుంది కానీ ఒక్కసారి దులిపేసుకుంటే మొత్తం మర్చిపోతుంది కాబట్టి మీరంతా కూడా మనం మంచి కర్మలు చేయడం వల్ల మాత్రమే మన జాతకాలు మారుతాయి చెడ్డ కర్మలు చేస్తూ ఉంటే మాత్రం తప్పకుండా మనం నెక్స్ట్ జన్మల్లో ఇవి కంటిన్యూ అయ్యి చాలా కష్టాలు అనుభవించాల్సి వస్తుంది ఇక మరి ఏ ఏ రాశుల వారికి మనకి ఏ ఫలితాలు ఇప్పుడు ఉన్నాయి అలాగే ఏ ఫలితాలు మనకి ఏ రాశుల మీద ఎఫెక్ట్ ఈ గత జన్మల కర్మల ప్రభావం ఎలా పడతాయి అవన్నీ కూడా తెలుసుకుందాం తర్వాత మనం పరిహారాలు కూడా మనం రాశుల్లో మనం తెలుసుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి మనకి ఈ జన్మలో చాలా కష్టాలు వచ్చేస్తున్నాయండి మా అత్తగారు ఎప్పుడు చచ్చిపోద్దాం మా అత్తగారు బాధలు భరించలేకపోతున్నానండి ఆడబడుచులు బాధలు భరించలేకపోతున్నానండి నా మైండ్ మా మైండ్ మా ఆయన మైండ్ సింక్ అవ్వలేదండి ఒక రకంగా లేదండి మైండ్ నేను ప్రేమిస్తున్నాను కానీ మా ఆయన నా మీద ప్రేమ తగ్గిపోయిందండి మరి అలాగే మాకు దాన్ని ఏమంటారు మిథున రాశి వాళ్ళంతా కూడా ఇలా కొంతమంది బాధలు పడుతూ ఉంటారు భర్త భర్త అత్త మామల ఆడపడుచులు వీళ్ళు ఏం చేశారు అసలు ఈ బాధలు పడడానికి కారణం ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏం చేశారంటే మిథునం అంటేనే మైథునం అంటే ఒక స్త్రీ పురుషుడు కామంతో ప్రవర్తించడం వల్ల గత జన్మల్లో మామగారులతో సెక్స్లు కోడలు నేను చూశాను కళ్ళతో ఛాలెంజ్ నేను చెప్తున్నాను రాజమండ్రిలో మరి ఒక ఒక ఆడది ఒక మగాడు భార్యాభర్తలు ఇద్దరు కొట్టుకుంటుంటే ఎరా నీకు తెలియదా నీ తమ్ముడు నా దగ్గర పడుకున్నాడు నీ నాన్న నా దగ్గర పడుకున్నాడు నీ తమ్ముళ్ళందరూ నా దగ్గర పడుకున్నాడు ఓపెన్ ఛాలెంజ్ ఎన్ఎస్ పేటలో చెప్పింది అందరూ కూడా బిత్రపోయాం కాబట్టి వాస్తవాలు వాస్తవాలన్నమాట ఇవన్నీ కాబట్టి వీడు బ్రాహ్మడు కాబట్టి కాదేమో వీడు గురువు కాబట్టి కాదేమో ఇప్పుడు జ్యోతిష పండితుల నామాలు పెట్టుకుని చెప్తున్నారు లేకపోతే పీఠాధిపతులు అయిపోయారు స్వామీజీలు అయిపోయారు ఇవేమీ కుదరవు గత జన్మలో వీళ్ళంతా కూడా అత్యాచారాలు చేసేస్తే మా ఈ యొక్క మిథున్ రాశిలో అత్త మామల బాధలు కోడళ్ళ బాధలు అత్తా ఆడబడుచుల బాధలు ఈ బాధలన్నీ కూడా ఇక్కడ ఫిట్టింగ్ ఏర్పాటు చేయడమే వద్దు దేవుడి చేత అంతేకాకుండా ఈ మిథున్ రాశిలో చాలా మంది సెల్ఫిష్ టాప్ లెవెల్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఉంటారు అయితే ఐఏఎస్ ఆఫీసర్స్ అయినప్పటికీ చెప్పుడు మాటలు వినేటటువంటి ఆఫీసర్స్ కూడా ఉంటారు ఎందుకు వీళ్ళు చెప్పుడు మాటలు వింటారండి గత జన్మ పూర్వల పాపాల వల్ల ఏ వాళ్ళు అంత కరెక్ట్గా రాసేసుకునే ఎగ్జామ్స్లో ఐఏఎస్లు రాసేసి ఎగ్జామ్స్లు రాసేసిన వాళ్ళు మరి ఎందుకు చెప్పుడు మాటలు వింటారు కొంత అది మన వ్యక్తిగత క్యారెక్టర్ని బట్టి ఉంటుంది ఇఫ్ హెల్త్ ఈజ్ లా ఇఫ్ వెల్త్ ఈజ్ లాస్ట్ నథింగ్ ఈజ్ లాస్ట్ ఆరోగ్యం పోతే ఏం పోనట్టే ఇఫ్ హెల్త్ ఈజ్ లాస్ట్ సంథింగ్ ఈజ్ లాస్ట్ ఆ హెల్త్ పోతే కొంత పోయినట్టు ఇఫ్ క్యారెక్టర్ ఈజ్ లాస్ట్ ఎవ్రీథింగ్ ఈజ్ లాస్ట్ మన యొక్క విలువలు పోయినప్పుడు తప్పకుండా అంతా పోయినట్టే ఈ విధంగా వాళ్ళ ఆఫీసర్ అవనియండి రాజకీయ నాయకుడు అవనియండి సీఎం అవనండి పీఎం అవనండి మనిషే కదా మరి అటువంటి వాళ్ళు గత జన్మల్లో వీళ్ళు చేసినటువంటి లైంగిక అత్యాచారాలు అవనాయండి శృతిమించినటువంటి సెక్స్ వల్ల ఈ యొక్క రాశిలో పుట్టడం అనేటటువంటి జరుగుతుంది వాళ్ళు పుట్టిన తర్వాత ఈ రాశి వాళ్ళందరికీ కూడా మనకేం జరుగుతుందంటే మంచి వాళ్ళు ఉంటారు మిథున్ రాశిలో మంచి ఆఫీసర్లు ఉంటారు మంచి పొలిటీషియన్స్ ఉంటారు వాళ్ళ సంగతి వదిలేసేయండి ఆ మా మిథున రాశిలో మరి సుఖాలు అనుభవించే వాళ్ళు ఉంటారు ఎవరైతే నిరంతరం ఈ యొక్క బాధలు పడుతూ మెంటల్ టెన్షన్ ఉంటూ రాహు అర్ధాశ్రమంలో ఉండడము రాహు ఎనిమిదో ఇంట్లో ఉండడం గురువు గురువు గురువేమో ఎనిమిదో ఇంట్లో ఉండడము తర్వాత రాహు పంచమంలో ఉండేటటువంటి వాళ్ళకి కంపల్సరీ కామాంధులై పూర్వ జన్మలో ఈ యొక్క ప్రవర్తన అనేది ఉంది ఇట్ ఇస్ అ ఛాలెంజ్ ఎందుకంటే గురుడు అష్టమ గురుడు పంచమ రాహు ఉన్నవాడిని ఒక్కడిని మార్చండి మీరు చూస్తా కొన్ని వేల కేసులు చూశాను నేను కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఏమిట్రా మరి విరుగుడు అంటే వీళ్ళని వదిలిచుకోవడం అనమాట వీళ్ళ టెన్షన్ మనకి ఎక్కిచ్చేస్తారు వీళ్ళకి దూరంగా ఉండడమే మరి వీళ్ళు ఉద్ధరింపబడమే ఎలాగండి గురువుగారు అంటే నీ చుట్టూనే తిరుగుతారు పూజారుగా నిన్ను పిలవరు మొగుడుతో కాపురం చేస్తూ ఉంటారు వేరే వాళ్ళతో ఫోన్లు మాట్లాడుతూ ఉంటారు ఇలా ఉంటారు మన కొంతమంది ఇందులో ఈ బాధలు పడుతున్నటువంటి వాళ్ళకి వీళ్ళకి రెమెడీస్ ఏంటంటే మనకు చక్కగా ఈ యొక్క బుధగ్రహానికి పూజలు జపాలు బుధ స్తోత్రాలు ఇవన్నీ ఉంటాయి వీళ్ళు దేన్ని నమ్మరన్నమాట మ్యాస్టార్లు కూడా ఆడు వీడు అంటారు చాలా మంది చూడండి కామెంట్స్ పెట్టేటప్పుడు వాళ్ళకి సంబంధం లేకపోయినా ఆడు వీడు అంటారు వీళ్ళంతా ఏమైపోతారంటే నెక్స్ట్ జన్మలో సర్వ భ్రష్టత్తులు అయిపోతారు వీళ్ళు వీళ్ళ వీళ్ళ తల్లిదండ్రులని తిండి పెట్టలేనటువంటి వాళ్ళు వీళ్ళ వీళ్ళకి ఎలాగో ఉద్యోగం ఉండదు పెళ్ళాలు వదిలేసి వెళ్ళిపోతారు కాబట్టి ఇవన్నీ కూడా ఎందుకు అలా వస్తాయి పెట్టాలని అనిపిస్తాయి అంటే గత జన్మల పాపం బుద్ధి కర్ బుద్ధి కర్మానుసారిణి అన్నారు కర్మలను బట్టే బుద్ధి ఉంటుంది ఇటువంటి వాళ్ళు ఏం చేయాలి రెమెడీ కరెక్ట్ రెమెడీ అంటే గత జన్మంలో ఏ పాపం చేయడం వల్ల మనం ఇలాగయ్యామో మనకు ఇప్పుడైనా మనం బుద్ధి తెచ్చుకొని మన క్యారెక్టర్ని మార్చుకొని మనము పేదవాళ్ళని సేవ చేసుకోవాలా పేదవాళ్ళకి అవసరాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సహాయాలు చేయాలా అసలే మనం సెల్ఫిష్ ఈ సెల్ఫిష్ తనాన్ని పక్కన పెట్టుకోవాలి అవతల వాళ్ళని బకరాలుగా ఉపయోగించుకుంటున్నాం ఈ ప్రవర్తన మార్చుకుంటే మాత్రమే మీకు ముక్తి లభిస్తుంది మోక్షం లభిస్తుంది